హాయ్ అండి, కొన్ని పర్సనల్ కారణాల వల్ల నేను ఇన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. అయితే ఇక నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇంతకు ముందులాగే ఈ వీడియోస్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది bed making వీడియో అండి. మేము రీసెంట్గా ఒక bed చేయించుకున్నాము. అయితే ఆ bed ఎలా రెడీ చేశారు, దాని ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ దీనికి ఎంత కాస్ట్ అయింది, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చివరి వరకు చూడండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలోనే ఉంటాయి. చూసారు కదా, ఫస్ట్ మనకి వీళ్ళు ఒక కాయర్ తీసుకున్నారు. కాయర్ అంతా కూడా గమ్ అప్లై చేశారు. తర్వాత దానిపైన రీబాండెడ్ మెటీరియల్ వేశారు. మళ్ళీ దానిపైన ఇప్పుడు మళ్ళీ కాయర్కి గమ్ అప్లై చేస్తున్నారు. ఆ గమ్ము వేస్తారు. మేము వన్ ఇంచ్ కాయర్ వేయించాము. అలాగే దానిపైన రీబాండెడ్ ఎయిటీ డెన్సిటీ వేయించామండి. మళ్ళీ దానిపైన వన్ ఇంచ్ కాయర్, మళ్ళీ దానిపైన టూ ఇంచ్ latex, మొత్తం ఎయిట్ ఇంచెస్ bed రెడీ చేయమని చెప్పాము. ప్రాసెస్ మొత్తం మన కళ్ళ ముందే జరుగుతుందండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మనం చూసే విధంగానే చేస్తారు. ఇందులో మోసం అయితే ఉండదు, కానీ ప్రైసెస్ అవి చూసుకొని వెళ్ళాలి. ఎయిటీ డెన్సిటీ రీబాండెడ్ అని చెప్పాను కదండి. ఆ eighty density rebonded four inches వచ్చిందనమాట. అదొక ఫోర్ ఇంచెస్ కాయరు, రెండు కాయర్స్ టూ ఇంచెస్, అలాగే మనకి ఇంకొక టూ ఇంచెస్ latex వచ్చిందనమాట. వీడియోలో చూపించిన విధంగా కాయర్ పైన ఇలా పైప్స్తో గ్లూ పెట్టేసి దాన్ని రీబాండెడ్ అటు ఇటు కాయర్ అతికించేశారు. తర్వాత దీన్ని మిషన్ సహాయంతో మనం చెప్పిన కొలతల్లో చెప్పిన సైజులో కట్ చేసేసారండి. ఈ కట్ చేసిన పీసెస్ని మనం ఎందుకు వదిలేయాలని చెప్పి ఒక ఐడియా వచ్చిందండి. ఈ పీసెస్ని కలెక్ట్ చేసి తీసుకెళ్ళాము ఇంటికి. తీసుకొని వెళ్ళి దీంతో త్రీ బేబీ పిల్లోస్ రెడీ చేయించాము. పాపకి టూ latex పిల్లోస్ వచ్చాయి. అలాగే ఒక రీబాండెడ్ ఉంది కదా మధ్యలో మెటీరియల్, దాంతో ఇంకొక పిల్లో వచ్చిందండి. మొత్తం త్రీ పిల్లోస్ వచ్చాయి మనకి. దీంతో పాటు అది అడిషనల్గా మనకు వచ్చినట్టే ఒక రకంగా. కాకపోతే మనకు bed ఛార్జ్ చేస్తున్నారు కదా, మనం ఎందుకు వదిలేసుకోవాలి, డబ్బులు ఎవరికే ఊరికనే రావు కదండి. చూసారు కదా మిషన్స్ ఎంత షార్ప్గా ఉన్నాయో, ఈజీగా కట్ చేసేస్తున్నారు. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ మధ్యకాలంలో అందరూ వాడే డైలాగ్ ఇదే కదండి, డబ్బులు ఎవరికి ఊరికనే రావు. నిజమే కదండి, ఎవరు పెడతారండి మనకి ఫ్రీగా ఒక్క రూపాయి ఎవరిస్తారు? సో మేము ఇలా చేసామన్నమాట పిల్లోసు.
వన్ సైడ్ కొంచెం ఇంచెస్ తక్కువ వచ్చాయంటండి. సో మన bed చెప్పిన సైజ్కి. సో అందుకని ఈ latex ఉంది కదా, దీన్ని కట్ చేసి సైడ్ని పెట్టడానికి ఇప్పుడు గ్లూ అప్లై చేస్తున్నారనమాట. ఈ పైప్స్తో గ్లూ అప్లై చేస్తున్నారు. ఇలా చేసిన తర్వాత దీనికి latex కూడా స్టిక్ చేసేస్తారు పక్కన. గ్లూ అప్లై చేశాక చూసారు కదా, సైడ్ వన్ సైడ్ మనకి ఇది latex పెట్టేశారు. ఇప్పుడు మనకి bed పైన కూడా latex అతికించడానికి ప్రిపేర్ చేస్తున్నారు. సైడ్స్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేశారు. ఇదిగోనండి latex షీట్. ఈ షీట్ని ఇప్పుడు మనకి bed పైన అతికిస్తారనమాట. ఇది టూ ఇంచెస్ది. చూడండి, కటింగ్స్లో మనకి చాలా పెద్ద ముక్కలు సైడ్స్ ఎలా పోతున్నాయో చూసారా. ఆ కటింగ్స్లో పోయిందంతా కూడా మనం తీసుకొని వాటిని పిల్లోస్గా రెడీ చేసామన్నమాట. ఇప్పుడు latex షీట్ ఉంది కదా, ఈ షీట్ని అరేంజ్ చేశారు bed మీద. కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు స్టిక్ చేయడానికి గ్లూ అప్లై చేస్తున్నారు. ఇలా గ్లూ అప్లై చేశాక latex మీద కూడా అప్లై చేశారు గ్లూ. ఇప్పుడు ఇవి రెండింటిని కూడా బాగా స్టిక్ చేసేస్తారు. bed అంతా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన కవర్ స్టిచ్ చేయాలి కదా. సో ఈ కవర్ మాకు టూ షీట్స్ చూపించారు, టూ కలర్స్. మాకు ఈ కలర్ నచ్చి ఇది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీని మీద కూడా గ్లూ అప్లై చేసేసి ఈ షీట్స్ కదలకుండా ఒకసారి స్టిక్ చేసుకుంటున్నారు వాళ్ళు. అవును, ఈ బెడ్కి కాస్ట్ ఎంత అయిందో చెప్పలేదు కదండి. Twenty four thousand five hundred అనమాట. మొత్తం ట్రాన్స్పోర్టేషన్తో కలిపి twenty four thousand five hundred అయ్యింది, ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఈ bed అంతా కంప్లీట్ అయ్యి మన ఇంటికి వచ్చేసరికి. చూడండి, ఈ స్టిచ్చింగ్ మిషన్తో ఇప్పుడు మొత్తం స్టిచ్ చేసేస్తారు. అంతా అరేంజ్ చేసేసుకున్నారు. bed ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఈ స్టెప్ అయిపోతే bed రెడీ అయిపోతుంది. తర్వాత ప్యాకింగ్ చేస్తారు. చూడండి ఎంత ఈజీగా చేసేస్తున్నారో స్టిచ్చింగ్. అన్ని మెషిన్సేనండి, ఎంత నీట్గా చేశారో చూడండి.
ఇలా స్టిక్ చేసేసిన తర్వాత ఇప్పుడండి ఈ మిషన్ ఉన్నది ఒకటిసారి చాలా అద్భుతం అండి. చూసారా అలా ఉన్న సైడ్స్ చూసారా ఎడ్జెస్ అవి కూడా ఎలా ఉన్నాయో. అసలు ఇలా ఉండే వాటిని చక్కగా ఫోల్డ్ చేసేసి మనకి జిగ్జాగ్ మిషన్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఫోల్డ్ చేసేసి చక్కగా స్టిచ్ చేసేస్తుందండి. చాలా బాగుంది ఈ మిషన్ అయితే. ఇలా చూసారా, వన్ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా ఈ లాటెక్స్కి అలాగే షీట్కి గ్లూ అప్లై చేసేస్తున్నారు. గ్లూ అప్లై చేసి అటాచ్ చేసేసి మళ్ళీ ఫైనల్గా ఇలా స్టిచ్ చేసేసారు. మనకి bed మొత్తం రెడీ అయిపోయిందండి. చాలా నీట్గా వచ్చింది అవుట్పుట్ అయితే. ఎక్కడైనా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉన్నాయేమో చూసుకొని చిన్న చిన్నవి కట్ చేసేస్తున్నారు తను. ఫినిష్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు ప్యాకింగ్ సెక్షన్కి వెళ్తుందన్నమాట. ఇదండి ఈ bed కదా. వీడియో పూర్తయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.